చేసిండు, నాకు నచ్చింది బాగా.
కానీ చాలా అంటే చాలా బాగుంది. అసలు ఈ చూస్తున్నంత సేపు అసలు ఎంజాయ్ చేస్తూనే ఉంటారు. ప్రతి రెండు నిమిషాలకి ఎంజాయ్ చేస్తూనే ఉంటారు. అనుదీప్ కేవీ గారి చాలా బాగా చేశారు. ఆయన కూడా సునీల్ గారి క్యారెక్టర్, ముగ్గురు హీరోలు. సో సాంగ్స్
బాయ్ ఎవరండి? బాయ్ ఎవరు? బాయ్
బాయ్ సునీల్ గారే చాలా అంటే చాలా బాగుంది. ఆ గోవా ఎపిసోడ్ అయితే అల్టిమేట్ అనమాట. ప్రతి జోక్ పేలుతుంటుంది. ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా. మెయిన్ ఆ స్వాతి రెడ్డి సాంగ్ వచ్చినప్పుడు అయితే సీట్లలో ఎవరు కూర్చోరు అనమాట. చాలా అంటే చాలా బాగుంది. సో చాలా గ్లామర్ ఉంది, చాలా ఫన్ ఉంది, చాలా మంచి స్టోరీ కూడా ఉంది అనమాట. చాలా చాలా బాగుంది. సో మ్యాడ్ క్యూబ్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. చాలా చాలా బాగుంది.
కొంచెం అడల్ట్ జోక్స్ ఏమైనా ఉన్నాయా?
ఏం లేవండి అసలు, ఫుల్గా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయొచ్చు. చాలా ఖచ్చితంగా ఫ్యామిలీతో వెళ్ళాల్సిన చూ చూడాల్సిన సినిమా అనమాట.
అంటే గర్ల్స్ ఉమెన్స్ అందరూ వెళ్ళొచ్చు అంటారా?
సో ఒకటికి రెండు సార్లు చూస్తారు. చాలా అంటే చాలా మంచి సినిమా. సో మ్యాడ్ స్క్వేర్ కానీ మ్యాడ్ ఎంత పెద్ద హిట్టో దానికి మించి ఉంది. సో
ఇలాంటి టైప్ ఆఫ్ స్టోరీస్ ముందు వచ్చినాయి కదా, మరి దీంట్లో యూనిక్ ఏంటి?
యూనిక్ ఏంటంటే కామెడీతో పాటు ఫుల్ Entertainment ఇచ్చారనమాట. చాలా బాగుంది.
ఓకే, బాగా హైలైట్ ఎవరిదండి క్యారెక్టర్?
అందరిది ముగ్గురు ఫ్రెండ్స్ది చాలా బాగుంటుంది. కామెడీ ట్రాకు, సునీల్ గారి ట్రాకు చాలా అన్నీ బాగున్నాయి.
లడ్డు క్యారెక్టర్ కొంచెం హైలైట్ చేశారన్నారే.
లేదు, అది అందరిది భాగమే అనమాట. లడ్డు మీదే వెళ్తుంటుంది స్టోరీ. సో చాలా అంటే చాలా బాగుంది. అందరు థియేటర్కి వచ్చి చూడండి. సో మ్యాడ్ స్క్వేర్ చాలా అంటే చాలా బ్లాక్ బస్టర్.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారండి?
ఫైవ్కి ఫోర్ అండి.
ఫైవ్కి ఫోర్ ఇస్తారా? ఓకే, హీరోయిన్స్ లేని లోటు ఏమన్నా తెలిసిందా?
అస్సలు ఉండదు. అసలు ప్రతి ఒక్క ట్వంటీ మినిట్స్కి ఒక సాంగ్స్, హాఫ్ అన్ అవర్కి ఒక సాంగ్స్ వస్తుంటే ఆ సాంగ్స్ అయితే పిచ్చి లేసిపోద్ది. మెయిన్ ఆ స్వాతి రెడ్డి సాంగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
Okay, thank you thank you.
Thank you.